బీసీ రమణ గారు కూడా వచ్చారు. అలాగే బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మన రాష్ట్ర కోఆర్డినేటర్ జె పూర్ణచంద్ర గారు కూడా ఈ కార్యక్రమంలో హాజరవుతున్నారు. ఎవరైతే ఇందాక జానకి ప్రసాద్ గారు ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పరిచయం చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు వచ్చినటువంటి ముఖ్యంతో తలా రెండు నిమిషాలు మాట్లాడి ఖచ్చితంగా మన యొక్క వాయిస్ని వర్షం అయినా సరే ఇబ్బంది అయినా సరే తప్పకుండా వినిపించాల్సిన పరిస్థితి ఉన్నది.
ఇదా సైడ్
కాబట్టి ఈ కార్యక్రమానికి పూర్ణచంద్ర గారు ఈ బీసీ సమన్వయ కమిటీ అధ్యక్షులు వారిని నడిపించవలసిందిగా కోరుతున్నాం.
వెనక్కిరా, నేను గొడుగు కింద ఉంటా. ముందర పో.
అలాగే రమణ గారు సహకారంగా ఉంటారు, అలాగే జానకి ప్రసాద్ గారు వాళ్ళ సహకారంగా ఉంటారు.
హైట్ తక్కువ ఉన్న వాళ్ళు పైకి వెళ్ళచ్చు.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు ఈ నెల్లూరులో మొట్టమొదటిసారిగా బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటైన తర్వాత మొదటి మొట్టమొదటి సమావేశాన్ని ఇక్కడే మొట్టమొదటి ధర్నా జరుపుకుంటా ఉన్నాం. మొన్ననే విజయవాడలో ధర్నా చౌక్లో చాలా భారీ ఎత్తులో ఒక ధర్నా చేసుకున్నాం. అలానే రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. అలానే విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక ఎక్సర్సైజ్ చేసి ఈ రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరము అన్ని సంఘాలము కలిసి ఒకే ఒక ఏజెండా మీద ఈ కార్యనిర్వహణ కమిటీ ఏర్పాటు చేసుకున్నాం.
పైకి పో, నువ్వు కూడా, నువ్వు కూడా పైకి పో, కూర్చోపో, పైకన్నా పో, పైకి పోదురా.
అదే ఏజెండా అంటే కుల గణన. మీ అందరూ.